భార్య పేరు మీద ఇల్లు కొంటే ఎన్ని లాభాలో తెలుసా? సొంత ఇల్లు కొనడం బిగ్ డ్రీమ్ కదా. అయితే మీరు ట్యాక్స్ సేవ్ చేసుకోవాలనుకుంటే ఒక సీక్రెట్ ట్రిక్ ఉంది. అదే మీ వైఫ్ పేరు మీద ఇల్లు కొనడం. భార్య పేరు మీద ఇల్లు కొంటే వచ్చే మెయిన్ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మీరు జాయింట్గా లేదా భార్య పేరు మీద ఇల్లు కొంటే మీకు అడిషనల్ ట్యాక్స్ బెనిఫిట్స్ పొందొచ్చు. సెక్షన్ 80C కింద మీరు ఏటా 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు పన్ను మినహాయింపు క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికి మెయిన్ కండిషన్ ఏంటంటే మీరు మీ వైఫ్ ఒకే ఇంట్లో నివసించాలి. మీ భార్యకు ప్రత్యేక ఆదాయం ఉంటే వాటా ఆధారంగా ఇద్దరు క్లెయిమ్ చేసుకోవచ్చు. దాదాపు అన్ని రాష్ట్రాల్లో మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తే స్టాంప్ డ్యూటీలో 1 నుంచి 2% వరకు మినహాయింపు ఉంటుంది. ఇది మంచి సేవింగ్ కదా. హోమ్ లోన్ తీసుకునేటప్పుడు పురుషుల కంటే స్త్రీలకే బ్యాంకులు వడ్డీపై రాయితీలు ఇస్తుంటాయి. ఉమెన్స్ పేరు మీద లోన్ తీసుకుంటే మీకు 1% వరకు వడ్డీ రాయితీ దొరికే అవకాశం ఉంటుంది. చూశారు కదా భార్య పేరు మీద ఇల్లు కొంటే ఎన్ని ఫైనాన్షియల్ అడ్వాంటేజెస్ ఉన్నాయో. ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ను అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.